హాయ్ అండి, ఇవాళ నేను పొంగల్ చేస్తున్నాను, కిచిడి. ఈ కిచిడికి కావాల్సిన ఐటమ్స్ కొంచెం ఒక్కొక్కరు తీసుకోవాలి. కొంచెమే కొంచెం ఆయిల్ వేసుకోవాలండి, ఎక్కువ వద్దు. నేనైతే ఒక హాఫ్ టీ స్పూన్ వేసాను చాలని. ఆయిల్ లేకుండా చేసుకుంటే బాగుంటుంది ఇది. ఇప్పుడు ఇప్పుడు పచ్చిమిర్చి, ఆవాలు, జీలకర్ర పోపు వేసుకోవాలి. మామూలుగా అయితే యాక్చువల్గా ఇది పెప్పరు, అదే మిరియాలు వేస్తారు, నా పిల్లలు తినరు అనేసి నేను మిరియాల పొడి వేస్తున్నాను. ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి, ఎందుకంటే ఎక్కువ వేస్తే కారం మళ్ళీ తినలేరు. ఇప్పుడు ఇది వేగేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది బాగా వేపుకోవాలండి పచ్చివాసన పోయేంత వరకు. పొద్దున్నే అయితే చాలా బాగుంటుంది ఇది. ఈరోజు సండే కదా, అందుకనేసి మా పిల్లలు చేసి ఇవ్వమని అడిగారు. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు యాక్చువల్గా వేయరు మా ఊర్లో అయితే, నేనైతే వేస్తాను, కొంచెం బాగుంటుంది కలర్ అని. ఇప్పుడు నేను ఒక గ్లాస్ బియ్యము, ఒక గ్లాస్ పెసరపప్పు పొట్టుతోటి తీసుకున్నాను. ఇది ఇది వేసేసుకోవాలి. వేసుకొని కొంచెం సేపు కలుపుకోవాలి. ఇప్పుడు వేసిన తర్వాత వాటర్ వేసుకోవాలి. నేను ఒక గ్లాస్ బియ్యానికి మూడున్నర గ్లాస్ చొప్పున వేసాను. ఏడు గ్లాసులు నీళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు ఏడు గ్లాసులు నీళ్ళు సరిపోయినాయి, ఎనిమిదైనా వేసుకోవచ్చు. మీకు లూజుగా కావాలంటే ఎంత లూజుగా కావాలంటే అంత లూజుగా వేసుకోవచ్చు. వేసుకొని ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. ఎక్కడుంది కరివేపాకు? ఇక్కడుంది. అలా అలా వేసుకుని సాల్ట్ వేసుకోవాలి. మనము కూరలకి ఇప్పుడు మెయిన్ సాల్ట్. ఇప్పుడు ఇది వేసుకుని మూత పెట్టేసుకోవడమే, అంతేనండి. పొద్దున్నే ఏవో పనులు ఉంటాయి, సండే రోజు ఈజీగా అవుతుంది. ఒక మూడు విజిల్లు రానివ్వాలి.
ఇక మూత పెట్టేసుకొని మూడు మూడు విజిల్ వచ్చిన తర్వాత అయిపోయిందండి ఇది పొంగల్. ఇలా ఉంది. దీన్ని నేను ఇక కొంచెం ఇట్లా లూజ్గానే చేసుకుంటాను. ఇప్పుడు కొంచెం సేపు స్టవ్ ఆన్ చేసి ఉడికించుకోవాలి. కొంచెం సేపు ఉడికించుకొని ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి, ఎందుకంటే మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు దింపేటప్పుడే కొత్తిమీర వేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉండాలి. బాగా మెత్తగా అయ్యేంత వరకు కలపాలి. ఇలా మెత్తగా అయిపోవాలండి పొంగలు. ఇప్పుడు దించేసుకొని స్టవ్ కట్టేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే, ప్లేట్లోకి పెట్టేసుకోవడమే. ఇప్పుడు తీసి ప్లేట్లోకి పెట్టుకోవడమే. మా అమ్మాయికి కాలుతున్నట్టు కడుపులో స్పూన్తో తినడానికి చాలా బాగుంటుందండి పొంగలు. చలవ, ఎండల కాలం చాలా చలవ. ఇది పెసరపప్పు కదా, అందుకనేసి చలవ. ఇప్పుడు వేడి వేడి నెయ్యి కాంచాను చూడండి. ఇప్పుడు నెయ్యి కాంచాను. నెయ్యి వేసుకుని దీని మీద వేసుకోవాలి.
అంతనా?
ఏం కాదు,
అరే!
ఎప్పుడో ఒకసారి కదా తినేది, రోజు తినరండి మా పిల్లలు. ఇప్పుడు పల్లీల పొడి, ఇప్పుడు గుమ్మగుమ్మలాడుతుంది, ఇప్పుడే చేసానండి పల్లీల పొడి. దీని మీద వేసుకోవాలి. పల్లీల చట్నీ, రెడ్ చట్నీ, మా ఇంట్లో రెడ్ చట్నీ అంటారు దీన్ని. ఇలా దీని మీదే వేసుకోవాలి. వేసుకుని పికిల్, మ్యాంగో పికిల్ వేసుకొని కలుపుకొని స్పూన్తో తింటూ ఉంటుంది. మా పిల్లలకు చాలా ఇష్టం కదా మేఘన. ఇలా ఇలా అంతా కలుపుకొని తినేసేయాలి. ఇలా ఇదేనండి నా వీడియో. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి, బాయ్.